నమస్తే. ప్రపంచంలో ఒకటే సంవత్సరంలో రెండు వేర్వేరు దేశాల ముందు లొంగిపోయిన ఆర్మీ ఏదైనా ఉంది అంటే అది కేవలం పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు. ఈ సంవత్సరంలోనే ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ ఇరవై మూడు నిమిషాలు, కేవలం ఇరవై మూడు నిమిషాలు చేసిన దాడికే దెబ్బకు దిగొచ్చి Director General of Military Operations Pakistan భారత డీజీఎంఓకు హాట్లైన్లో కాల్ చేసి వెంటనే దయచేసి కాల్పులు ఆపండి, మాపై దాడులు ఆపండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. భారత్ చేయాల్సింది చేసి ఆపేసి ఇక తదుపరి చర్యలకు దిగింది. ఈ విధంగా భారత్తో చావు దెబ్బ తిని బుద్ధిరాని పాకిస్తాన్ ఇప్పుడు అసలు ఎయిర్ ఫోర్సే లేని ఒక సైన్యం ముందు లొంగిపోయింది. అదే ఆఫ్ఘనిస్తాన్. అసలు దాని సైన్యం కూడా అని ప్రపంచం ఇంకా గుర్తించట్లేదు. తాలిబాన్లను ఇంకా అసలు చాలా తక్కువ దేశాలు మాత్రమే ఒక దేశంగా గుర్తిస్తున్నాయి. భారత్ కూడా ఇంకా తాలిబాన్ ప్రభుత్వాన్ని ఇంకా గుర్తించలేదు అధికారికంగా. వాళ్ళతో ఈ మధ్య చర్చలు ప్రారంభించారు, కానీ ఇంకా అధికారికంగా మనం తాలిబాన్ ప్రభుత్వాన్ని ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వంగా ఇంకా గుర్తించలేదు పూర్తి స్థాయిలో. అటువంటి అసలు ఎయిర్ ఫోర్స్ కానీ ఎయిర్ డిఫెన్స్ కానీ లేని తాలిబాన్ల ముందు కూడా మోకరిల్లింది పాకిస్తాన్ ఆర్మీ. ఇప్పటికే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనతోటి జరిగిన యుద్ధంలో బంగ్లాదేశ్ ఏర్పాటు జరిగినప్పుడు తొంభై మూడు వేల మంది సైనికుల సరెండర్ తోటి ఒక వరల్డ్ రికార్డు ఉన్నది ఆల్రెడీ పాకిస్తాన్కి. ఇప్పుడు మరొక రికార్డు ఒక సంవత్సరం లోపటే రెండు దేశాలతోటి, అది తనకు సరిహద్దులు కలిగిన దేశాలతోటి సరెండర్ అయిన రికార్డును పాకిస్తాన్ చేజెక్కించుకుంది. అయినా కూడా ఈ పాకిస్తాన్కు బుద్ధి రావట్లేదు. ఎంత ఘోరంగా అంటే ఆఫ్ఘనిస్తాన్ ఒక ఒక రోజు చేసిన దాడికే బెంబేలెత్తిపోయింది తాలిబాన్లు చేసిన దాడికి. వాళ్ళ దగ్గర పెద్దగా టెక్నాలజీ లేకపోయినా కూడా ఇంకా సిగ్గు లేకుండా ఆఫ్ఘనిస్తా ఆఫ్ఘనిస్తాన్కి చెందిన ఎవరైతే దోపిడీదారులు రాజులు పాకిస్తాన్ ప్రాంతంలో దోచుకున్నారో, అత్యాచారాలు చేశారో వాళ్ళ పేర్లనే వీళ్ళ మిజైళ్ళకు పెట్టుకున్నారు. మొహమ్మద్ గోరీ కానీ, మొహమ్మద్ గజనీ కానీ, అబ్దాలీ కానీ, వీళ్ళందరూ కూడా ఎవరైతే ఆఫ్ఘనిస్తాన్ పూర్వీకులు ఉన్నారో వీళ్ళు వీళ్ళు పాకిస్తాన్ ప్రాంతాల్ని ఏలారు, అక్కడ దాడులు చేశారు, స్వాధీనం చేసుకున్నారు.
పాకిస్తాన్ వాళ్ళ పేర్లు వీళ్ళ వాళ్ళ మిజైల్లకు పెట్టుకున్నది, Abdali missile, Ghazni missile, Ghori missile అని. వీళ్ళు ఎవరు కూడా పాకిస్తాన్కి చెందిన వాళ్ళు కాదు. ఇప్పుడు అదే వంశస్థులతోటి వాళ్ళతోటి చావు దెబ్బతిని మరోసారి సరెండర్ అయింది. మరి ఇంకే దేశాలతో సరెండర్ అవుతుంది వేచి చూద్దాం. ఇంకో ఘోరమైన అవమానం పాకిస్తాన్కి మనం మీడియాలో చూసాం. పాకిస్తాన్ సౌదీ మధ్య రక్షణ ఒప్పందం జరిగింది. ఇకపై సౌదీపై దాడిని పాకిస్తాన్ తనపై దాడిగా భావిస్తుంది, పాకిస్తాన్పై దాడిని సౌదీ తనపై దాడిగా భావిస్తుంది అని చెప్పి మీడియాలో ఒక ప్రకటన వచ్చింది. అది నిజంగా ఆ ఒప్పందం సంతకాలు జరిగి దాంట్లో అసలు ఏమైనా చర్యలు ముందుకు ఒకటి రెండు పోయినాయో లేదో, సౌదీకి పాకిస్తాన్ వాస్తవం అర్థమైనట్టుంది. ఇది నన్ను కాపాడే కెపాసిటీ ఉన్న దేశం కాదని చెప్పి వెంటనే ఈరోజు సౌదీ అమెరికా ఒక రక్షణ ఒప్పందాన్ని సేమ్ పాకిస్తాన్తో ఏ విధంగా అయితే గతంలో ఈ మధ్య చేసుకున్నదో తమపై దాడిగా భావించే ఒప్పందాన్ని ఇప్పుడు సౌదీపై దాడిని అమెరికా తనపై దాడిగా భావించే ఒక రక్షణ ఒప్పందాన్ని తన రక్షణ కోసం సౌదీ చేసుకున్నది. అంటే ఇక్కడ పాకిస్తాన్ ఆర్మీపై నమ్మకం లేక సౌదీ ఒప్పందం అమెరికా అమెరికాతో చేసుకున్నట్టుగా ప్రపంచం భావిస్తున్నది. మరి రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ఇంకా ఎంత దీనావస్థకు చేరుకుంటుందో వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.